హాయ్ అండి. ఫైనల్లీ ఇన్నాళ్ళకైతే నేను tirumala మెట్లు ఎక్కిన తర్వాత దర్శనం అన్ని 2 రోజులు vlog అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. ఇది చాలా బాగుంటుందండి. మా ఫ్యామిలీతో అందరితో కలిసి వెళ్ళింది వీడియో అండి ఇది. ఫస్ట్ మేము మెట్లు ఎక్కి వెళ్ళడం వల్ల చాలా ఒక 1 day అంతా మిస్ అయిపోయిందంటే మేము మా మొక్కు వాళ్ళు మా అక్క వాళ్ళు కూడా బయట ఉండిపోయారు. ఎందుకంటే వాళ్ళకి మా ఆయనగారు అయితే రూము మా ఆయనగారి పేరున ఉందండి, మా అక్క వాళ్ళ పేరున లేకపోవడం వల్ల అలా అయితే రూము వాళ్ళకి మా అక్క వాళ్ళకి ఇవ్వనన్నారండి. మేము వెళ్ళబోదికి 4 అయిపోయింది. మాకు మెట్లు ఏదో గమ్మున ఎక్కేద్దాం అనుకున్నాం కానీ చాలా టైం అయితే పెట్టేసింది. దానివల్ల అయితే మేము రూమ్కి వెళ్ళాక 5 అయిపోయిందండి. 5 కూడా మా ఆయనగారు రిక్వెస్ట్ చేస్తే చిన్న పాప ఉందని అడిగితే అప్పుడు బదులాడితే అప్పుడు ఇచ్చారండి. లేదా మా రూము టైం అయిపోయింది అన్నమాట అప్పటికి. ఇంకా సరే అని చెప్పి అప్పుడు దాకా మా అక్కలకి ఆ రోజంతా food లేదు, మాకు లేదు మధ్యాహ్నం భోజనం. ఆ తర్వాత మా అక్క వాళ్ళు కూడా తినలేదు, ఏదో కిచెన్ కొంచెం ఇచ్చినట్టు తినేసి అదైతే ఊరుకున్నారండి. ఇంకా నైట్ అయితే ఇంటి 5 అయిపోయింది అన్నమాట. రూమ్కి వెళ్ళిపోతే ఈవినింగ్ నేను ఇంకా అక్కడ వెళ్ళి తాను చేసి మా పాప కూడా food లేదన్నమాట ఆ రోజు, అత్తమాను బాబు కూడా లేదు, ఇంకా మా అందరికీ లేదన్నమాట. ఆ రోజైతే ఈవినింగ్ వెళ్ళి మేమైతే మొత్తం అందరం రెడీ అయిపోయి మళ్ళీ 8కి వచ్చామండి. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి ఉంది కదండి టెంపుల్, అదైతే ఫస్ట్ అయితే దేవుని వరహాల స్వామి టెంపుల్ ఉంది కదండి, అక్కడైతే దేవుని దర్శించుకోవాలంటే ఫస్ట్ అయితే వెంకటరమణ దర్శించుకున్న ఫలితం ఉండదని చెప్పి అంటారని. ఇంకా ముందు రోజు తర్వాత రోజు అయితే దర్శనం కాబట్టి ఆ రోజు అన్నీ చేయాలంటే అవ్వదు కాబట్టి ఫస్ట్ అయితే లక్ష్మీనరసింహ అదే వరహాల స్వామిని దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకుని అక్కడి నుంచి అయితే మేము పాపకి తలనీలాలు అయితే ఏమైనా వెళ్ళామన్నమాట. అంతకుముందే food తిందామని వెళ్ళాం కానండి, ఆ food అయితే అయిపోయింది అన్నమాట, క్లోజ్ అయిపోయిందండి. ఇంకా వేరే దగ్గరికి వెంగమాంబ దగ్గరికి వెళ్ళాలంటే మాకు తెలియక ఊరుకున్నాం, నైట్ కన్ఫ్యూజ్ అయిపోయింది. ఇంకా ఆ రోజు కూడా నైట్ మా ఊళ్ళో అందరూ food తినలేదండి, బయట food అసలు బాగాలేదు, పెద్ద పెద్ద మెతుకులు ఉన్నాయని చెప్పి అలా అయితే తినడం మానేసి టీ స్నాక్స్తో గడిపేశారండి ఆ రోజు. నేను అయితే ఉండలేను కదా, పాప అయితే పాలు తాగుతుంది, మధ్యాహ్నం భోజనం తినలేదని నేను బయట అయితే ఫ్రైడ్ రైస్ తీసుకొని రూమ్కి వెళ్ళానండి నైట్ 12 గంటలకు. అది కూడా తలనీలాలు ఇచ్చేసి పాపకైతే తలనీలాలు తించేసి 11:30కి ఆ తర్వాత అన్నీ అవ్వదు 12 అయింది. తాళ్ళండి మా అత్తయ్య గారు మా ఆయన గారు మా బాబు అందరు తల తీయించుకున్నారండి. అవన్నీ అప్పుడు అది అవ్వదుకేమో 12 అయిపోయిందండి మాకు. 12 గంటల నుంచి అయితే మేము వెళ్ళామన్నమాట అండి. ఇంకా 12 గంటలకు వెళ్ళి ఆ రూమ్లో తినబోతుకు 1 గంట అయిపోయిందండి. అన్నీ మెట్లు ఎక్కి అన్నీ తిరగబోతుకు అయితే చాలా నీరసం అనిపించింది, కానీ పర్లేదు ఆ దేవుడి దయ వల్ల అయితే మాకు మన్నాడైతే మామూలుగానే ఉంది, ఏమి కాళ్ళు నొప్పులు గట్ట పెద్ద ఏమి లేవండి. ఆ తర్వాత మామూలు మార్నింగ్ లేచి మళ్ళీ రెడీ అయిపోయి ఆ రోజు మట్టుకు మేము బయటికి వెళ్ళామండి. ఎందుకంటే ముందు రోజు అంతా పాపం వాళ్ళు మా కోసం వెయిట్ చేస్తూ టైం అంతా వేస్ట్ అయిపోయింది మా అక్క వాళ్ళు మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ అండి. మా కోసం చూస్తూ రూమ్ లేక దానివల్ల ఏం లేదంటే ఆ రోజు వాళ్ళు ఎక్కడో దగ్గర తిరుగున్నాం, ఏమీ లేక అక్కడే కూర్చో ఉన్నారన్నమాట, బయట ఒక దగ్గర కూర్చున్నారన్నమాట సిఆర్బి ఆఫీస్ దగ్గర. పాపం వాళ్ళకి అసలు తెలియదు, ఫస్ట్ టైం వచ్చారు వాళ్ళందరూనండి. అందుకోసం వాళ్ళకి తెలియక వాళ్ళు అక్కడ కూర్చుని పోయారు అన్నమాట. రూమ్ కూడా లేదు, వాళ్ళు ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదండి మేము వచ్చే వరకు. మామూలు మొహాలు కడుక్కున్నాం కాబట్టి మా ఊళ్ళంతా ఇంకా ఇలా తలని అన్నీ దించుకొని రూమ్కి వెళ్ళి భోంచేసి పడుకున్నాము. పడుకుని పాపం మా వాళ్ళు కూడా వాళ్ళు మొత్తానికి ఆ రోజైతే ఫుడ్డే తినలేదండి వాళ్ళందరూ, ఇంకా అలాగే ఉండిపోయారు అన్నమాట స్నాక్స్ తిని. ఇంకా మన్నాడైతే మేము లేచి స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ అంటే మా దర్శనం అంటే మధ్య 5 ఆ టైంకి అన్నమాట. ఇంకా మా 5 గంటలకంటే 5కే వెళ్ళక్కర్లేదు కదా, ముందే అయితే వెళ్ళిపోయామండి. ఫస్ట్ అయితే మేము భోజనం చేసి వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోయామన్నమాట. ఇదంతా లైన్ అండి, ఫ్రీ దర్శనం లైన్ ఎంత చూడసారా. ఇప్పుడైతే మేము ఒక వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళామండి, ఇంకంతే ఏం తీసుకెళ్ళదన్నమాట.
తీసుకెళ్ళి అక్కడికి అయితే ఫస్ట్ అయితే భోజనం చేసామంటే మాకు ఎలాగ 5 అన్నారు కాబట్టి భోజనం చేసేసి వెళ్దామని చెప్పేసి, ఎలాగ 2 డేస్ నుంచి అసలు ఫుడ్ కూడా 1 day అంతా ఫుడ్ లేదు కదా, దానికోసం అని చెప్పేసి మేము ఏమనుకున్నామంటే లైన్లో భోజనం కోసం నుంచున్నామండి. ఎలాగ ఈవినింగ్ అన్నారు కాబట్టి 3కి ఎంత కూడా దర్శనంకి వెళ్దామని చెప్పేసి ఫుడ్ అయితే తినేసామన్నమాట. మేము కూడా ఎలాగన్నా ఒక రోజు లేకపోతే చాలా ఆకలి అనిపించింది. బయట ఫుడ్ అస్సలు బాగోలేదండి. తిరుపతిలో పెద్ద పెద్ద మెతుకులు అయితే ఉన్నాయి, తినడానికి బాగాలేదు బయట ఫుడ్. ఇలాగా అన్నదానంలో తిన్నదే చాలా టేస్ట్ ఉంటుంది మనకి, అన్నీ బాగుంటాయి కదా. నాకు చాలా ఇష్టం అండి. ఏ గుడికి వెళ్ళినా నేను ప్రతి దాంట్లో నేను ఇలా అన్నదానం ఉంటే ఖచ్చితంగా తినే వస్తానండి. నేను మా ఫ్యామిలీ అందరూ తిన్నాం కానీ పాపం మా పెద్దక్క అయితే మిస్ అయిపోయిందండి. మా పాపని తీసుకుని మా అక్క వెళ్ళిపోయింది మాట. ముందు ఈ పాపని తీసుకుని ఎవరన్నా లోపలికి వెళ్ళిపోవచ్చు అన్నారు, ఎక్కువసేపు నుంచోక్కర్లేదు పాపతో ఉన్నామంటే మా అక్క తీసుకెళ్ళి పాపం తను మార్నింగ్ నుంచి టిఫిన్ తినలేదండి, తన షుగర్ ఉంది, టాబ్లెట్ వేసుకోవాలి కదా, దానికోసం అయితే పాపం కళ్ళు తిరుగుతున్నాయి టిఫిన్ తినలేదని చెప్పేసి తనకైతే వెళ్ళిపోమన్నాము. తను అయితే వెళ్ళిపోయి లోపలికి వచ్చింది. దానివల్ల అయితే ఫస్ట్ తలుపులు తీయగానే తను లోపలికి వెళ్ళిపోయింది, మేము వేరేగా వెళ్ళిపోయింది, తను వేరేగా వెళ్ళిపోయింది. పాప అయితే పాపం తన అన్నం కూడా తిని 2 ముద్దలు వెళ్ళిపోతే ఆకు లాగేసిందంట. మేమైతే అక్కడ ఫుడ్ తినేసి ఇక్కడికి వచ్చి దర్శనంకి వెళ్ళామండి. దర్శనం అంతా అయింది. ఆ లోపల అయితే మనకి వీడియో తీయనకూడదు కాబట్టి అక్కడైతే తీయడం అనేసి ఫోన్ అక్కడ ఇచ్చేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొచ్చి ఇక్కడ ఖాళీ కూర్చున్నామండి. పాపం అందరం కలిసి ఇలా కూర్చొని ఉన్నమాట. మా పెద్దక్క మధ్యాహ్నం కూడా భోజనం చేయలేకపోయింది పాపం తను. పాప అయితే లాగేస్తుందని కొన్ని ఫిక్స్ అయితే ఇలా తీసుకున్నామండి మేము. ఇంకా మన్నాడైతే ఫస్ట్ ఉంది వేస్ట్ అయిపోయింది. ఇంకా మన్నాడైతే ఏం చేసామంటే ఇంకా ఇలాగా మా అక్క వాళ్ళు ఏమి ప్లేసులు చూడము, ఇంతకుముందే చూసామండి. అప్పుడు అందుకోసమని మేమైతే వాళ్ళు కొన్ని ప్లేసులు చూపిద్దామని చెప్పేసి మేము చూసినా కానీ అక్కడే తీసుకెళ్ళామండి. జపలాంజనేయ స్వామి గుడికి వెళ్దాం అనుకున్నాం, అది ఒక్క టెంపుల్కే తీసుకెళ్తారండి, వేరే టెంపుల్కి అక్కడ తీసుకెళ్ళరంటండి. ఇంకా అందుకోసం 5-6 గుళ్ళు తీసుకెళ్ళే టెంపుల్స్ ఉంటాయి కదా, అక్కడికైతే మేము వాళ్ళందరికీ తీసుకెళ్ళైతే మార్నింగ్ అండి. ఈసారి మార్నింగ్ బయలుదేరి వచ్చేసమాట. బయలుదేరి ఖచ్చితంగా ఈరోజు టిఫిన్ అయితే తినాలని అనుకున్నమాట. ఎందుకంటే 2 రోజుల నుంచి టిఫిన్ కూడా తినట్లేదు సరిగా. ఇప్పుడైతే మేమైతే జీపుల కోసం వాటి కోసం వెయిట్ చేస్తున్నామండి మా కుటుంబం అంతా కలిపి. మొత్తానికి ఒకటి మాట్లాడుకున్న ఒక జీప్ అయితే మాట్లాడుకుని ఎక్కేసామండి. ఎక్కేసి బయలుదేరిపోమండి. ఫైనల్లీ ఇంకా దేవుడు మీద ఉన్న భక్తి వల్ల మనకి ఏమీ అనిపించదు, ఏం తిన్నా తినకపోయినా. నాకైతే ఇంకా అక్కడికి వెళ్ళాకైతే మేము వేరే టెంపుల్కి వెళ్ళాకైతే ఆ దారిలో అయితే మేమైతే ఫుడ్ తినేసి అక్కడ మళ్ళీ వేరే దేవుని దర్శనం గుళ్ళకి వెళ్ళామండి, వేరే గుళ్ళకి. ఎందుకంటే చాలా 2 డేస్ నుంచి సరైన ఫుడ్ లేకపోవడం చాలా నీరసం అనిపించింది. ఈ మళ్ళీ తిరుపతిలో నెక్స్ట్ అంటే మేము ఏమి గుళ్ళు చూసామన్నది వీడియో పెడతాను చూడండి. ఎందుకంటే ఇది లెంత్ ఎక్కువైపోతుంది, 20 నిమిషాల దాకా అయిపోయింది. మాకైతే మోనిటేషన్ అవ్వలేదు కాబట్టి అంతవరకు పెట్టే అవకాశం లేదు, 15 నిమిషాలు పెట్టే అవకాశం ఉంది, అందుకే ఇక్కడ వరకు పెట్టానండి. తర్వాత నుంచి అయితే ఏమేమి చూసామో కొండపై నుంచి కిందకు వచ్చిన వీడియో అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. మా హైదరాబాద్ పాప ఎలా కూర్చొని చూసారా, చక్కగా బుద్ధిమంతులు. మాతో పాటు ఇంకో ఫ్యామిలీ కూడా వచ్చిందండి. మేమిద్దరమే వాళ్ళు మేము కలిసి వెళ్ళాము, కలిసి వచ్చామండి. ఏమేమి ప్రదేశాలు చూసాము అన్నది అయితే వీళ్ళు ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ పెట్టక ట్రై చేస్తానండి. మనకి తిరుపతి వాతావరణం చూడండి ఎంత బాగుందో, పచ్చగా చాలా బాగుంది. మేము వెళ్ళింది అయితే ఆగస్టులో వెళ్ళామండి. దానివల్ల చూడండి ఎంత బాగుందో. వర్షాలు మాత్రం పడలేదు మాకు.
భలే ఎండ లేదు ఏమీ లేదు, శుభ్రంగా పిల్లలతో హ్యాపీగా తిరిగాం. కానీ చిన్నపిల్లలు కొంచెం బాధ పెట్టినట్టు ఉంటుంది, ఎందుకంటే నెలల పిల్ల కాబట్టి. మేము అన్ని దర్శనాలు బాగా చేసుకున్నామండి. మాకు వెంకటమ్మ దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. అన్ని దర్శనం చేసుకొని ఇంటికైతే క్షేమంగా వచ్చాం. కానీ ఈ నెల ఇదైతే 6 months 7 months అవుతుందండి వీడియో తీసి. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు అప్పట్లో కుదరలేదు. ఒక వీడియో అయితే పెట్టేసి మెట్ల ద్వారా వెళ్ళింది అయితే పెట్టేసి నేను వదిలేసానండి. ఈ వీడియో అప్లోడ్ చేస్తామంటే పాపతో నాకు కుదరట్లేదు అనమాట. ఇన్నాళ్ళకైతే మళ్ళీ నాకు కుదిరిందండి. నేను ఆ వీడియో కూడా చూడండి, ఫస్ట్ నుంచి వీడియో చూస్తే మొత్తం మీకు అర్థమవుతుందండి మేము ఎంత ఇబ్బందులు పడ్డం ఏంటన్నది. నేను పెట్టి వేసినట్టు ఒక లైక్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. ఇంతటితో లాగైతే ఎండ్ చేస్తున్నాను. Bye bye.